హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సుగుంట్లు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇట్లా బౌల్ తీసుకోవాలి. నేను శనగబ్యాళ్ళు వచ్చి ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కాలు కేజీ యాడ్ చేసుకోవాలి మొత్తము చూడండి. తర్వాత వాటరు 3 గ్లాసెస్ వేసుకోవాలి. 3 వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఒక 20 మినిట్స్ వచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. అంటే ఒక ఎక్కువ లేకుండా డ్రైగా ఉడికితే సరిపోతుంది. ఒక 20 మినిట్స్ ఉడకాల ఫ్రెండ్స్, ఓకేనా. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి టేస్ట్ కోసము, ఓకేనా ఫ్రెండ్స్. ఇట్లా ఉడికేటప్పుడే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది స్టవ్. ఇలాగా అంత ఎక్కువ ఇట్లా ఉడికిపోకుండా ఇలా ఉండాలి, కొంచెం లైట్ గట్టిగా ఉంటే ఇలా సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వడగట్టుకోవాలి. వాటర్ అనేది బాగా ఉడికిపోతాయి, సరేనా. వాటర్ సపరేట్ అయిపోతే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మైదా పిండి జల్లబెట్టుకున్నాను నేను. మైదా పిండి ఈ కప్పుతో వచ్చి నేను 2 కప్పులు తీసుకున్నాను. గోధుమ పిండి వచ్చి ఈ కప్పుతో 1 తీసుకున్నాను. ఇట్లా అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఒక చిటికుడు సోడా పొడి వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి, ఓకేనా. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఇట్లా పలసగా కలుపుకోవాలి. పలసగా అంటే కొంచెం మీడియంగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అంత పలసగా లేకుండా అంత గట్టిగా లేకుండా ఇట్లా మీడియంలో ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. సుగుంట్లకు అప్పుడు వంటలు వేస్తే ఇట్లా బాగా సరిపోతుంది, ఓకేనా. ఇలా చేసుకోండి మీరు కూడా, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇట్లా బెల్లం 2 ముద్దలు తీసుకున్నాను నేను, సరిపోతుంది. ఇట్లా చిన్న చిన్నవి ఇట్లా నల్లగొట్టుకున్నాము, ఓకేనా ఫ్రెండ్స్. 2 తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. కొంచెము ఎక్కువ వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. కావాలి చిన్న చిన్నవిగా, ఓకేనా. బెల్లం ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే మిక్సీలో బాగా నలుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మిక్సీ జాలర్ తీసుకొని దీంట్లో కొన్ని మిక్స్ చేసుకున్నాము మిక్సీలోకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొన్ని తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్న ఎక్కువ నలగదు. ఇట్లా కొన్ని తీసుకుంటే బాగా మిక్స్ అయిపోతుంది. ఇట్లా కొన్ని తీసుకుంటే తొందరగా నలిగిపోతాయి పిండి, ఓకేనా.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకోవాలి. కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఓకేనా? నేను 2 టైమ్స్ అనేది మిక్సీలో కొడుతున్నాను. ఇప్పుడు హాఫ్ తీసుకున్నాను, ఇంకా హాఫ్ వచ్చి ఇంకో టైం సరిపోతుంది. ఓకేనా? ఒకటేసారి కొట్టాము కానీ సరిగా ఇక గ్రైండ్ అవ్వవు బ్యాళ్ళు వచ్చి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇట్లా వంటలు రావాలి. చూడండి, ఇట్లా వస్తే సరిపోతుంది పిండి సుగుంట్లకి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నిమ్మపండు, పెద్ద నిమ్మపండు సైజు అంతా చేసుకుంటే బాగుంటాయి. ఓకేనా? ఇట్లా చిన్న చిన్న వంటలు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలాగే చేసుకోవాలి. ఇట్లా ముందే చేసి పెట్టుకుంటే మనకు టైం వేస్ట్ లేకుండా ఫాస్ట్గా అయిపోతాయి. మొత్తం ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా వంటలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇట్లా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ లీటర్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అనేది ఆయిల్ బాగా కాగాలి. మీడియంలో పెట్టుకోండి. పిండి మనము ముందు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో ఇట్లా వంటలు వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వేసుకొని ఇట్లా నూనెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇట్లా ముంచుకుంటే పిండి అనేది క్లోజ్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ కాగింది కదా ఫ్రెండ్స్, మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా మెల్లగా వేసుకోవాలి, ఆయిల్ మీద పడకుండా. మొత్తం ఇలాగ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా లైట్గా తిప్పుకోవాలి. ఓకేనా? గోల్డ్ కలర్లో, లైట్ గోల్డ్ కలర్లో వస్తే సరిపోతుంది. చూడండి, మీడియంలోనే పెట్టుకోవాలి. మీడియం హైలో పెట్టేసారనుకో ఎక్కువ బ్లాక్గా అయిపోతాయి. మీడియంలో పెట్టుకుంటే గోల్డ్ కలర్లో ఇట్లా స్లోగా తీసుకోవచ్చు. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము షిఫ్ట్ చేసుకున్నాము వేరే బౌల్లోకి. ఇప్పుడు ఇట్లా వస్తే సరిపోతుంది. చూడండి, ఇట్లా గోల్డ్ కలర్లో వస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం ఇలాగే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫాస్ట్గా సుగుంట్లు రెడీ అయిపోయినాయి. ఇట్లా చేసుకొని టేస్టీగా ఉంటాయి. స్నాక్స్ లాగా కానీ ఈ 2 డేస్ అయినా అలాగే బయట ఉన్నా ఏం కావు, చెదిరిపోకుండా ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. నేను చేసినట్టు చేసుకోండి. ఓకేనా? చూడండి, వేడి వేడిగా ఎంత సూపర్గా వచ్చినాయి, టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching.